Chattisgarhలో జరిగిన ఎన్కౌంటర్లో ఐదు రాష్ట్రాల మోస్ట్ వాంటెడ్ నక్సలైట్ కమాండర్లు కమలేష్ అలియాస్ ఆర్కే, నీతి అలియాస్ ఊర్మిళ మరణించినట్లు తెలుస్తోంది. ఈ ఎన్కౌంటర్లో ఇప్పటి వరకు ముప్పై ఒక్క మృతదేహాలను భద్రతా బలగాలు స్వాధీనం చేసుకుని L M G, A K forty seven, S L R, INSAS మరియు త్రీ not three వంటి ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోనికి వెళ్తే నారాయణపూర్ దంతేవాడ సరిహద్దులోని మాద్ అటవీ ప్రాంతంలో శుక్రవారం రోజంతా ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్ తర్వాత భద్రతా బలగాలు ఘటనా స్థలం నుంచి ఇప్పటి వరకు ముప్పై ఒక్క మంది నక్సలైట్ల మృతదేహాలను స్వాధీనం చేసుకున్నాయి. పోలీసుల నుంచి అందిన సమాచారం ప్రకారం దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు కమలేష్ ఐదు రాష్ట్రాల్లో మోస్ట్ వాంటెడ్గా ఉన్నాడు. అదే సమయంలో ప్రత్యేక మండల కమిటీ సభ్యుడిగా, అధికార ప్రతినిధిగా వ్యవహరించారు. నీతి అలియాస్ ఊర్మిళ బీజాపూర్ జిల్లా గంగలూరు ప్రాంతానికి చెందినది కాగా, కమలేష్ అసలు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ ప్రాంతానికి చెందిన వ్యక్తి. Naxalite commander Kamlesh civil I T I విద్యార్థి అని చెప్పుకొచ్చారు. కమలేష్ ప్రధానంగా north Bastar, Nalgonda division, Odisha border మరియు మన్పూర్ ప్రాంతంలో చురుకుగా ఉండేవాడు.
नहीं, पीएचडी नहीं है सर।
वीडियो बनाए का इतना फायरिंग।
अरे यार, तू ऐसा मत।